నమస్తే, నా పేరు డాక్టర్ భవ్య. నేను స్నేహ హోమియో క్లినిక్లో సీనియర్ కన్సల్టెంట్. ఈరోజు మనము ఎక్కువ మెట్రో సిటీస్ ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కాడే asthma గురించి మాట్లాడదాం. సి asthma అనేది మనకు శ్వాసకోశాల్లో బ్రాంకియోల్ బ్రాంకైస్లో వచ్చే ఒక వ్యాధి. బేసికలీ మనకు ఎన్విరాన్మెంట్లో పోలన్ గ్రెయిన్స్ ఎక్కువ అవుతాయి. ఇంట్లో మనము యానిమల్ పెట్స్ని పెట్టుకున్నప్పుడు దాన్ని డాండ్రఫ్ ఎంట్రుకలు వెళ్ళి ఎక్కువ అవుతుంది. జెనెటిక్ వంశపారంపరంగా ఇంట్లో ఉన్నదంటే పిల్లలకి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కరికి దుమ్ము పడితే వాళ్ళకి వెంటనే asthma అటాక్ అనేది వస్తూ ఉంటుంది. దీంట్లో మనకు సిమ్టమ్స్ వచ్చేసి ఎక్కువ మధ్యరాత్రి పూట వీజింగ్ సౌండ్స్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే పెళ్లి కూతురు సౌండ్స్ గుయ్ గుయ్ అని పక్కలు మీరు పడుకొని ఉంటే, కూర్చొని ఉంటే ఆ వీజింగ్ సౌండ్స్ అనేది మీకు వినిపిస్తూ ఉంటుంది. దగ్గు నాన్ స్టాప్ కంటిన్యూస్గా దగ్గుతూ ఉంటారు. ఏజ్ గ్రూప్ లిమిట్ లేక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఈ asthma అనేది రావచ్చు. దీంట్లో మనకు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. కొంచెం Climate Change అయినప్పుడు వామ్ క్లాత్స్ వేసుకోవడము, మళ్ళీ డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుంచి పెరుగు తినడం నైట్ టైమ్స్లా, చల్లి గాలి తిరిగి రావడము, ఇలాంటివి ఏమీ చేయకూడదు. దీంతో పాటు మనకు కొన్ని హోమియో మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయి. మీరు మంచిగా హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ అయ్యి ఈ మెడిసిన్స్ని తీసుకోవాల్సింది వస్తుంది. దాంతోపాటు కొన్ని జాగ్రత్తలు పడితే మీకు ఈ asthma నుంచి వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుంది. Thank you.